నేరుగా చంద్రబాబు మీ దగ్గరికి వచ్చి, బాబు ఈ ఎన్టీఆర్ తల్లిని టీడీపీ ఎమ్మెల్యే దూషించాడని వస్తున్న ఆరోపణల వ్యవహారంలో నేను స్పందించాలా అని అడిగితే మిమ్మల్ని ఏం చెప్తారు? స్పందించండి, స్పందించక్కర్లేదు, లేదా స్పందించండి అవసరం లేదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఈ వీడియో చంద్రబాబు అండ్ ఆయన సన్నిహితుల వద్ద వరకు పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఆయన కామెంట్లు చూస్తారు, ఒక సర్వే లాగా చేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఆయన మీరు ఇచ్చేటువంటి ఐడియా ఎలా ఉంది, సలహా ఎట్లా ఉందనేది ఆయన ఖచ్చితంగా చూసి తెలుసుకుంటారు. కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. అనంతపురం సిటీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య కొనసాగుతున్న తగాదా రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తుంది. తాజాగా అనంతపురం ఎమ్మెల్యే నివాసం వద్ద ఉద్రిక్తతలు చెలరేగాయి. చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుతున్న ఈ వీడియోలో కొంచెం ఓపికగా లాస్ట్ దాకా చూడండి. తాజాగా అనంతపురం ఎమ్మెల్యే నివాసం వద్ద ఉద్రిక్తతలు చెలరేగాయి. పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేరుకుని నివాసాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ బైఠాయించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అభిమానులు అక్కడి నుంచి చితరగొట్టి పోలీసులు వాహనాల్లో ఇతర ప్రాంతాలకు తరలించారు. ఈ ఉద్రిక్త కారణమైనటువంటి వార్ 2 సినిమా రిలీజ్ రోజు బయటకు వచ్చినటువంటి సంభాషణ ఆడియో, అందులో అనంతపురం సిటీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో మాట్లాడినట్టు లీక్ అయిన ఆడియోలో లోకేష్కి వ్యతిరేకంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎలా వేస్తారు, బొమ్మని మధ్యలో కాల్చేస్తా అంటూ తిడుతూ మాట్లాడినట్టు వినిపించింది. ఆ ఆడియోలోని మాటలు ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహాన్ని గురిచేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. ఈ వివాదం మీద జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించారు. రాజకీయాలకి సినిమాకి సంబంధం ఏంటి, ఆ పద్ధతులు మార్చుకోవాలని తేలిగ్గా కానీ స్పష్టంగా సందేశం ఇచ్చారు. అయితే అనంతపురం ఎమ్మెల్యే మాత్రం వాయిస్ తనది కాదని, తనకు ఎలాంటి సంబంధం లేదని వ్యాఖ్యానించారు. అయినప్పటికీ అభిమానుల ఆగ్రహం తగ్గలేదు. రోజు రోజుకి నిరసనలు ముమ్మరం అవుతున్నాయి. దాదాపు వారం రోజులుగా ఈ వివాదం సాగుతున్నప్పటికీ పరిష్కారం దొరకలేదు. పెద్దల జోక్యం లేకపోతే వివాదం ఇలాగే కొనసాగుతున్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన పేరు, ఆయన ఇమేజ్ రాజకీయాల్లో పదే పదే వినిపించడం, ఇప్పుడు ఈ వివాదం చెలరేగడం అనేక ఊహాగానాలకు దారిస్తోంది. గతంలో దాదాపు 15 ఏళ్ల క్రితం తాత ఎన్టీఆర్ లుక్తో ఆయన వాహనం మీద నిలబడి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు హల్చల్ చేసిన జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడు నిశ్శబ్దంగానే ఉన్నారు. ఇప్పుడు ఆయన సినిమాలకే పరిమితమైన పార్టీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు టార్గెట్ చేస్తున్నారా అన్న ప్రచారం గట్టిగానే వినిపిస్తోంది. ఏది ఏమైనా అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ మధ్య జరిగినటువంటి సంఘర్షణ ఎక్కడ ఆగుతుంది, ఎంతవరకు వెళ్తుందనే చూడాలి. అభిమానులు అట్లాగే ఇంకో పక్క ఎమ్మెల్యే ఇద్దరు కూడా వెనక్కి తగ్గే సూచనలు కనిపించట్లేదు. రాజకీయాల కంటే సినిమా అభిమాన భావోద్వేగాలు ఇక్కడ పెద్దదిగా కనిపిస్తున్నాయి. పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలి అంటే చంద్రబాబు నాయుడు మాత్రమే రంగంలో దిగాలనే మాట వినిపిస్తోంది. రీసెంట్గా ఈ సేమ్ ఎమ్మెల్యే చంద్రబాబును కలిసినప్పుడు ఇట్లాంటివన్నీ ఎందుకు పెట్టుకున్నారు, ఇట్లా లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకు పెట్టుకుంటున్నారు అని చంద్రబాబు ఆయన మందలిచ్చినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత కూడా ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి. అంటే గతంలోనే ఒక వీడియో రూపంలో చెప్పారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఒప్పుకుని ఆ వీడియో ఆడియో మీదే అని ఒప్పుకుని ఇలా అన్నందుకు క్షమించండి అని ఆమె తల్లికి క్షమాపణ చెప్పాలని ఆయన్ని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. రెండోది టీడీపీ ఇట్లా మాట్లాడారు కాబట్టి ఆయన సస్పెండ్ చేయాలంటూ కూడా తీవ్రమైనటువంటి డిమాండ్ని ఎన్టీఆర్ అభిమానులు వినిపిస్తున్నారు. సో దీన్ని టీడీపీ ఎట్లా డీల్ చేస్తుందని చూడాలి. చంద్రబాబు రంగంలో దిగాలని కోరుతున్నారు చాలామంది.